హాయ్ ఫ్రెండ్స్, maa oori sithraluకి స్వాగతం. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరు అందరూ మంచిగా ఉండాలని ఆ దేవుడిని మొక్కుకుంటాను. మంచిగా ఆనందంగా సంతోషంగా ఉండాలి, మీరు అందరూ బాగుండాలి. అయితే ఈవేళ మనం చేసిన వీడియో ఏంటంటే చిన్నపిల్లలకి చిన్నపిల్లలకి siraa బొట్టు పెట్టడానికి siraa చేస్తాను. అది ఎలాగ చేస్తాము అనేసి అంటే, ఇప్పుడు పిల్లలకి ఏం చేస్తాను, కాటికి పెట్టేస్తాను, లేదా వేరే సిరాలు అవి ఏదేదేదో దిగుతాను అవి పెట్ట పెడతాండ్రు. మాకు మళ్ళీ చేసుకుంటారు. వాళ్ళకి బొట్టు పెట్టేసి పడుకుని పెట్టేస్తామా, వాళ్ళకి పడుకుని లేచినప్పటికి ముఖం నల్లగా అయిపోద్ది, మొత్తం రుబ్బుకుంటారు ముఖం అంతా అని. కాబట్టి మనం ఇప్పుడు ఏం చేస్తామంటే సగ్గు బియ్యంతో siraa చేస్తాను. సగ్గు బియ్యంతో siraa. ఆ siraa ఎలా చేస్తాననేసి అంటే, మనము ఇప్పుడు ఆ siraa ఈ సగ్గు బియ్యం తీసుకున్నా, సగ్గు బియ్యం చిన్న బియ్యం, సగ్గు బియ్యంలో రెండు రకాలు ఉంటాయి. చిన్న బియ్యం తీసుకున్నాను నేను, పెద్దవి దొరకలేదు నాకు. పెద్దవి దొరికిన మంచిదేని, పెద్దవి మంచిగా ఉంటాయి. నాకు చిన్నవి దొరికినాయి కాబట్టి చిన్న బియ్యం తీసుకున్నాను. ఈ బియ్యం ఏం చేస్తాను అనేసి అంటే siraa చేస్తాను దీంతో. అయితే ఈ siraa ఎలాగుంటుంది, పిల్లలకి మనం బొట్టు పెట్టినామంటే జిగమగ జిగమగ మెరుస్తుంది. బొట్టు పెట్టినామంటే రెండు సెకండ్లు బొట్టు పెట్టేసి రెండు సెకండ్లు ఉంచాలి. పిల్లలకి దాని మీదకి చెయ్యి వెళ్ళకుండా రెండు సెకండ్లు ఉంచినామంటే ఇది ఎండిపోతుంది. ఇది ఎండిపోయినాక ఆయన తర్వాత వాళ్ళు ఏమైనా చేయని మరి చెరగదు పిల్లలకి, మరి ఇదంతా నల్లగా అవ్వదు అనమాట. మంచిగా ఉంటుంది, బాగుంటుంది. ఇప్పుడు ఈ siraa చేసేదమ్మా చూసేదమ్మా రండి. నాలుగైదు రోజుల వరకు మళ్ళీ ఇది మనం చెరిపిన వరకు చెరగదు పిల్లలకి. అలాగనేసి మనం ఊరుకోం కదా, రోజు పెట్టు బొట్టు పెట్టుకుంటాం. పిల్లలకి ఫ్రెష్గా స్నానం చేయించేస్తాము, మళ్ళీ పెట్టిన బొట్టు తుడిచేస్తాము, ఫ్రెష్గా స్నానం చేయించేసి మళ్ళీ బొట్టు పెడతాం. మళ్ళీ బొట్టు పెట్టేసినప్పుడు అలాగే రెండు సెకండ్లు పిల్లలకి అక్కడికి వెళ్ళకుండా చెయ్యి వెళ్ళకుండా చూసుకున్నామంటే అయిపోయింది. ఇప్పుడు ఈ బియ్యం మనం ఎలాగ siraa చేస్తాము ఏంటంది మీకు చూపిస్తాను, రండి వెళ్దాం. ఓకే ఫ్రెండ్స్, పొయ్యి ముట్టించుకుందామా. ఇప్పుడు పొయ్యి ముట్టించుకొని ఇది పెట్టుకుందాం ప్యాన్ దీంట్లో.
పొయ్యి ముట్టించుకున్నాం కదా, ఇవి ఇప్పుడు దీంట్లో వేసుకుందాం. వేసేద్దాం అన్నీ. ఇవి మాడిపోయిన వరకు వేపుకోవడమే. బాగా మాడిపోవాలి ఇవి. బాగా మాడిపోతే అప్పుడు ఇక వీలుగా ఇంకా మాడాలి, నల్లగా మాడిపోతాయి, పాకంలాగా వస్తుంది, ముద్ద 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 అయిపోద్ది అనమాట. అయిపోతే ఇంకా నల్లగా అవ్వాలి. నల్లగా అయితే పాకం మంచిగా వస్తుంది. నూకలు కూడా చేసుకోవచ్చండి. నూకలు బియ్యం నూకలు ఉంటాయి కదా, బియ్యం నూకలతోని కూడా చేసుకోవచ్చును. అయితే ఇది తేటుగా వస్తుంది. చూసినారా, మంచిగా ముద్ద అయిపోయింది కదా. ఇప్పుడు ఈ గ్లాస్తో గ్లాస్ వాటర్ వేద్దాం ఇందులో. ఇది మొత్తం మరిగిపోయి నల్లగా వచ్చేస్తుంది.
ఇది ఇప్పుడు మరుగుతుంది. మరిగితే నల్లగా చిక్కగా వస్తుంది అనమాట. పాకం పొంగిపోతుంది. అగ్గి తగ్గించేస్తాం. చూడండి, పాకం ఇలాగ వస్తుంది అనమాట. అదంతా మరిగితే ఇలాగ వస్తుంది. ఇలాగొస్తే ఒక దాంట్లో నుంపిస్తున్నామంటే చూసినారా, ఈ బొట్టు ఎన్నాళ్ళు పెట్టుకునే వదలదు. ఎన్నాళ్ళైనా పెట్టిన తర్వాత ఎన్ని రోజులైనా ఉంటుంది అనమాట. ఇది పాకం. ఇది చల్లారినాక గట్టిగా అయిపోద్ది. గట్టిగా అయిపోతే ఒక నీళ్ళు సొక్క ఒక నీళ్ళు సొక్క వేసుకొని అలాంగ రంగు తీసుకొని పెట్టుకోవచ్చు. దీనికి ఒక పాకం ఉంటుందండి, పాకం రావాలా. ఇంకా కొంచెం ఇదైపోతే అప్పుడు ఇందులో వంపేద్దాం. ఇగోండి కొబ్బరి బురికి, ఈ కొబ్బరి బురికిలోనే వంపేస్తాం అనమాట. ఇందులోనైతే ఎక్కడ పెట్టేసినా వంతేది అనమాట. వేడిది వేరే దాంట్లో వేస్తే ఆగదు, దీనికి తప్ప. దీంట్లోనే వేసేస్తా. అయిపోయిందండి, siraa చేసినాను సగ్గు బియ్యంతో. siraa రెడీగా అయిపోయింది. ఇప్పుడు ఇది ఆరిపోయింది. ఇందులో కొన్ని నీళ్ళు వేసుకొని పిల్లలకి పెట్టాడు. ఇది ఎందుకు చేసినానంటే మా మనవడికండి. మా మనవడు పట్టి రుబ్బేస్తాడండి కాటికి పెడితే వాళ్ళ మమ్మీ వాళ్ళ మమ్మీ పెడితే మొత్తం తిప్పేస్తాడనమాట. ఏనో అని రుబ్బికి వెళ్ళిపోతాడు, మోగమంతా నల్లగా అయిపోద్ది. అందుకోసం అనేసి ఆడి కోసం చేసినాను ఈ siraa. మీకు అందరికీ చూపించదమనేసి చూపించినాను. ఇగోండి సగ్గు బియ్యంతో siraa చేసుకున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టుగా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, పక్కనుండే బెల్ బటన్ వత్తండి. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye. <laughs>